హలో అండి, ఈరోజు ములక్కాయ కూర ఎలా వండాలో చూద్దాం. దానికి కుకింగ్ వెజల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి అండి. ఫ్రై త్వరగా అవ్వాలి అని అంటే కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగా పెరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన టిప్పే. చూసారా, ఫ్రై అయిపోయినాయి. ఇందులో ఒక టమాటో, కొత్తిమీర, వెల్లుల్లిపాయి, కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నానండి. ఇవి కూడా బాగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారా, మీరు అబ్జర్వ్ చేస్తే ఇనిషియల్గానే కొత్తిమీర ముందుగానే యాడ్ చేశాను. సో కొత్తిమీర ముందుగా యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఇంకా పెరుగుతుంది అండి. ఓకేనా? సో అలాగా స్లోగా చిన్న మంట మీద ఉంచి మగ్గించుకోవాలి. ఓకే, మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక ములక్కాయని ముక్కలు కోసుకుని కడిగి పెట్టుకున్నాను. అది ఈ ఉల్లిపాయ టొమాటో మిశ్రమంలో కలపాలి. ఓకే, సో ఇది కూడా తక్కువ మంట మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఎప్పుడు మనం చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. చిన్న మంట మీద మాత్రమే ఏమవుతుందంట, అన్నీ ఆ ఉప్పు కారాలు అన్నీ తీసుకుంటాయి. లేకపోతే ఫాస్ట్ కుక్ అయిపోవడం వల్ల పై పైన కుక్ అవుతుంది కానీ లోపల ఏం కుక్ అవ్వదు. ఓకే, సో పార్షియల్గా ములక్కాయలు కూడా ఉడికినాయండి. దాని తర్వాత మనకి రుచికి సరిపడా కారం. ఓకే, ఎంత ఎవరెవరు ఎంత కారం తింటే అంత కారం యాడ్ చేసుకోవాలి. ఆ కారం కూడా పచ్చి వాసన పోయేంత వరకు స్లోగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఆ కారం ఆ ముక్కలకి పట్టేంత వరకు స్లోగా తిప్పుకోవాలి. సో ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ పోసుకోవాలండి గ్రేవీ కోసం. ఆ నీరంతా బాగా ఇంకిపోయేంత వరకు మీకు ఎంత పులుసు కావాలో లేకపోతే ఇగురు కావాలో అక్కడ వరకు ములక్కాయల్ని మనం కుక్ చేసుకోవచ్చు. ఓకేనా? చూసారుగా, ఆయిల్ పైకి తెలింది. ములక్కాయ టొమాటో పులుసు రెడీ. నచ్చితే లైక్ చేయండి.